చేసి ఇల్లు అమ్ముకొని 20 లక్షలు తీసుకొచ్చిన నీకోసమేరా.
నువ్వు సూపర్ బంగారం. నేను చెప్తే ఏ పనైనా నువ్వు చేస్తావు. నాకు ఇప్పుడు నమ్మకం కుదిరింది. ఇందా.
అక్క, ఏం చేస్తున్నావు?
ఏం లేదు చెల్లె, నన్ను నీళ్ళు పెట్టుకున్నా. దా చెల్లె.
పానం ఎట్లుంది అక్క? అల్కగా ఉందా?
మంచిగానే ఉన్నది రా నీ దయ వల్ల.
గోళీలు మంచిగా వేసుకుంటున్నావా?
వేసుకుంటున్నా.
ఇన్ని రోజులు నేను అమ్మోళ్ళ ఇంటికేనా అక్క, రాలేదని ఏమనుకోకు.
అయ్యో చెల్లె, నేను ఎందుకు అనుకుంటా చెప్పు. ఇవాళ రేపు కట్టుకున్నోడే కాకపాయే, నువ్వు తోడు పుట్టిందని కాకపోయినా నా గోస చూసి ఉండడానికి నాకు ఇంత ఇల్లు.